మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. Fifty one square yards south ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది ఫోర్టీన్ ఇంటూ థర్టీ త్రీ డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాటు. సరౌండెడ్ కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇళ్ళ మధ్యలోనే ప్లాట్ అనేది ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్ కూడా దగ్గర అవుతుంది. దీనికి సౌత్ నుండి వీధి పోటు తగలడం వల్ల ప్రైస్ అనేది కొంచెం తక్కువ వస్తుందండి. మనకి సెవెంటీన్ ల్యాక్స్ చెప్తున్నారు ఈ ఫిఫ్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ ప్లాట్కి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్ అనేది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.